Friends, welcome to my channel. నేను మీ Rajesh cars కాకినాడ. ఈరోజు జూలై ట్వంటీ వన్ అండి, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్. ఈ రోజు అయితే హ్యుందాయ్ ఈయాన్ కారు అమ్మడం జరుగుతుంది. మన కాకినాడ సబ్స్క్రైబర్స్ అండి, మన సబ్స్క్రైబరే వచ్చి చూసారు, కారు బాగా నచ్చింది వాళ్ళకి. కారు ఈరోజు డెలివరీ ఇస్తున్నాను. ఆ, మేడం గారు తీసుకుంటున్నారు కారు, ఆ, సేల్ చేయడం జరిగింది. ఇప్పుడు నేను డెలివరీ ఇస్తున్నాను. ఒకసారి కారు ఎలాగుందో మేడం గారు చెప్తారు, మీరు వినొచ్చు. ఓకే మేడం, ఇదిగోండి, congratulation.
Thank you. Hi guys, మేము ఇది ఇన్స్టాగ్రామ్లో చూసి వచ్చాం మీ పేజ్. యాక్చువల్లీ ఒక ప్రాసెస్ అంతా త్రీ డేస్లో అయిందంటే మీరు నమ్ముతారా? మేము జస్ట్ సాటర్డే చూసాము, విత్ ఇన్ వన్ డేలో డెలివరీ చేశారు. మాకు అనుకున్న ప్రైస్ కన్నా డిస్కౌంట్ ఇచ్చారు. కార్ వీడియోలో ఎలా ఉందో ఎగ్జాక్ట్ సేమ్ అలానే ఉంది. మేము అనుకున్నాం కొంచెం ఫిల్టర్ ఏమైనా యాడ్ చేసి ఉంటారేమో, బట్ డైరెక్ట్గా చూసాం, సేమ్ ఎగ్జాక్ట్లీ అలానే ఉంది. ఇంజన్ కూడా ఉంది. ఆయన కూడా చాలా బాగా మాట్లాడారు, మాకు చాలా బాగా డెలివరీ చేశారు. కార్ లోపల కూడా చాలా బాగుంది. అంటే సెకండ్ హ్యాండ్ కార్ కదా, ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాం, బట్ అలా ఏం కాదు, చాలా బాగుంది. అండ్ మన కార్ అమ్మే వాళ్ళు కూడా మంచి వాళ్ళు అయి ఉండాలి కదా, ఆయన మీద నమ్మకంతో మేము తీసుకున్నాం. మాకు అలానే చాలా హ్యాపీగా డెలివర్ చేశారు. అండ్ మేము అనుకున్న ప్రైస్ కన్నా మాకు మంచి డిస్కౌంటే ఇచ్చారని చెప్తున్నాను. విత్ ఇన్ మీరు టూ డేస్లో మాకు డెలివర్ చేశారు కారు. ప్రాసెస్ అంతా కూడా ఆయన దగ్గరుండి చేశారు. So we are so happy.
అలాగే రిజిస్ట్రేషన్ కూడా వెంటనే ఇప్పుడే అయిపోయింది, వచ్చి తంబేశారు, రిజిస్ట్రేషన్ కూడా చేసేసాను. మన దగ్గర అన్ని పక్కాగా ఉంటాయి, ఒరిజినల్ కార్లు కార్లే ఉంటాయి, సింగిల్ హ్యాండ్ ఎంప్లాయ్ కార్లు. హ్యాపీగా పట్టుకెళ్ళచ్చు మీరు ఎంత దూరం నుంచి అయినా వచ్చి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి. నా నెంబర్ వచ్చి eight double zero eight three seven three six five. Subscribe మర్చిపోద్దు, subscribe చేయండి. Okay friends.